నమస్కారం. CLF రెగ్యులర్ మీటింగ్లో జర్నల్ వోచర్ ఎంట్రీ చేస్తున్నాం. అడ్జస్ట్మెంట్ ఎంట్రీ చేసాం. ముందు జేవి డేట్ సెలెక్ట్ చేద్దాం. ఏ డేట్ వరకు అడ్జస్ట్మెంట్ చేయాలి ఆ డేట్ తీసుకుందాం. ఇక్కడ మనం ముందు ఒక నేమ్ చేంజ్ చేసాం, ఇప్పుడు హెడ్ కూడా చేంజ్ చేద్దాం. ముందు డెబిట్ యారో యాడ్ చేద్దాం. ఆల్ హెడ్స్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ మనం ఫిక్స్డ్ అసెట్స్ క్లిక్ చేద్దాం. ప్లీజ్ సెలెక్ట్ అకౌంట్ ఇయర్ దగ్గర please add credit row, credit row add చేద్దాం. ఇక్కడ ఇప్పుడు ఫిక్స్డ్ అసెట్స్ యాడ్ చేద్దాం. ఫిక్స్డ్ అసెట్స్ ఎందుకు చేశానంటే మీటింగ్ క్లోజ్ చేసే ముందు 200 రూపాయలు సస్పెన్స్ అకౌంట్లో ఉంది. నేను మీకు చెప్పాను, అది ఒక సంవత్సరం లోపు ఆ ఎంట్రీ తప్పకుండా దేనికి సంబంధించింది అని చూపించాలి. 200 రూపాయలు ఫిక్స్డ్ అసెట్స్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ సస్పెన్స్ అకౌంట్ సెలెక్ట్ చేశాను. డెబిట్ రోలో అమౌంట్ 200 వేద్దాం, టైప్ చేద్దాం 200. అది మన సస్పెన్స్ అమౌంట్. దాని తర్వాత అది ఏ హెడ్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము, ఇన్కంలోకి చేస్తున్నాం. ఇక్కడ పెనాల్టీ ఫ్రమ్ సిబిఓస్, ఇక్కడ 200 రూపాయల అమౌంట్ వేస్తున్నాను. ఇన్కమ్ సెలెక్ట్ చేశాను. 200 రూపాయలు సస్పెన్స్ అమౌంట్, అది జరిమానాలకు సంబంధించింది. సిబిఓల నుండి రిసీవ్ చేసుకున్నాం. సబ్మిట్ చేద్దాం. మన ఎంట్రీ సక్సెస్ అయింది. జేవీ ఎంట్రీ చేసాం. వెళ్దాం నెక్స్ట్ ట్యాబ్ బిఆర్ఎస్కి.